Welcome to the Federal Andhra Pradesh. Vijayawada railway junction ప్రయాణికులకు ప్రధానమైనటువంటి కేంద్రం. ఇక్కడ నుంచి ఢిల్లీకి కానీ ఇతర రాష్ట్రాలకు కానీ ఓ ప్రధానమైన కేంద్రంగా ఉండడం వల్ల ఎక్కువ మంది, అంటే లక్షలాది మంది ప్రయాణికులు ఇక్కడ నుంచి నిత్యం ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే వారం రోజులుగా ఇండిగో విమానాలు ఎక్కువగా రద్దు కావడం, విమానాశ్రయాల్లో రద్దీ పెరగడంతో చాలామంది ప్రయాణికులు విమానాలను పక్కన పెట్టి రైల్వేలలో ప్రయాణం చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ప్రధానంగా శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజుల పాటు రైల్వే ప్రత్యేక రైళ్లను చెన్నై, ముంబై, షాలిమార్ అంటే కోల్కతా వంటి ప్రధాన కేంద్రాలకు ఎక్కువగా నడిపింది. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా ఈ రైళ్ల రాకపోకలు ఎక్కువగా సాగాయి. స్థానికంగా విజయవాడ నుంచి తిరుపతి, విశాఖపట్నం, హైదరాబాద్కు సాధారణ రైళ్లనే రైల్వే శాఖ నడుపుతోంది. అంతగా ఆ రష్ వీటికు పెరగలేదు. సాధారణ రష్ మాత్రం ప్రతిరోజు ఉండే రష్ మాత్రం ఉంటుంది. విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్ళే జన్మభూమి ఎక్స్ప్రెస్ అంటే ప్రతిరోజు ఉండే రష్ ఉంటుంది. ప్రధానంగా ఈరోజు కూడా Railway Special Trains అంటే ఈ విమాన సర్వీసులు రద్దు కావడం వల్ల నడుపుతారని చెప్పేసి ప్రయాణికులు అనుకున్నారు. కానీ రైల్వే శాఖ ఇంతవరకు ఏ డెసిషన్ తీసుకోలేదు అని మన హైదరాబాదు రైల్వే శాఖ ఉన్నతాధికారులను ప్రశ్నించినప్పుడు వారి నుంచి సోమవారం మాత్రం స్పెషల్ ట్రైన్ చేయలేదు, వరుసగా మూడు రోజులు ఇప్పటి వరకు స్పెషల్ ట్రైన్లు నడిపామని చెప్పి చెప్పారు. విజయవాడ రైల్వే స్టేషన్ ఒక అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి రైల్వే స్టేషన్, ఎక్కువ మంది ప్రయాణికులకు ఇది జంక్షన్ పాయింట్ కావడము, అలాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హార్ట్ లాంటి ప్రదేశం కావడంతో ఇక్కడ నుంచి తిరుపతికి, విశాఖపట్నానికి, హైదరాబాద్కు, ప్రధానంగా రాజమండ్రి, కాకినాడ, ఇట్లాంటి మచిలీపట్నం వరకు రైళ్ల రాకపోకలు నిత్యం జరుగుతూ ఉన్నాయి. కెమెరామెన్ రవితో G P Venkateswarlu, the Federal Andhra Pradesh, Vijayawada.